భగవానికి. చప్పట్లు కొంచెం చప్పగా వస్తున్నాయమ్మా, కొంచెం గట్టిగా. భోళా శంకర భగవానికి. పార్వతీ కూడా స్వామివారు ఉంది. అందరు దేవతల కంటే ఉన్నటువంటి గొప్పతనం ఏమిటయ్యా అంటే, ఏ గుడికి వెళ్ళినా కానీ మనల్ని డోర్ ముందే ఆపేస్తారు అయ్యగారు. ఒక్క పరమేశ్వరుడి దగ్గర మాత్రమే ఎవరైనా వెళ్ళి ముట్టుకోవచ్చు స్వామిని. అటువంటి గొప్పతనం మన పరమేశ్వరుడికి ఒక్కడికే ఉంటుంది. కాబట్టి అటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని మనం చేస్తున్నాం. మరి స్వామిని చెయ్యాలంటే, ఏ దేవతలైనా పూజ చేయాలంటే ఏమి చెయ్యాలి అయ్యా అంటే, అర్చకుడి ద్వారా పంపించచ్చు ఏదైనా. కానీ ఇక్కడ ఒక రుద్రుణ్ణి పూజ చేయాలంటే నా రుద్రో రుద్రమర్చయేత్, మన లోపల మొత్తం కూడా రుద్రుడు ఉండాలి అట. అంటే మన శరీరం అంతా కూడా రుద్రమై ఉండాలి, రుద్రమయమై. మీరందరూ భగవన్ నామం చెప్పాలంటేనే చెప్తలేరు, మరి రుద్రుడు మీ దగ్గరికి వస్తాడా? వస్తాడా? ఎట్లా వస్తాడయ్యా అంటే తన భక్తులను ఎంత భక్తిగా పిలిస్తే అంత తొందరగా వస్తాడట స్వామి. కాబట్టి ఇంతసేపు మీరు పిలిచారు కాబట్టి ఆ కైలాసాన్ని వదిలిపెట్టి చక్కగా మన రాయపర్తి గ్రామంలో ఇప్పుడు మన స్వామివారు మీ అందరి ద్వారా ఇక్కడికి వచ్చాడట ఆ కళ్యాణ మహోత్సవంలో. మరి ఆ స్వామి వచ్చాడు. స్వామి వచ్చే ముందు అంతా కూడా ఎలా ఉండాలండి? శుద్ధిగా ఉండాలి. మామూలుగా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటేనే అయ్యో పొద్దున్నే లేస్తాం, ఇల్లంతా కడుక్కుంటాం, ముగ్గులు పెడతాం, అవునా కాదా? పెడతారా అమ్మ? ఆడవాళ్ళకి ఎంతమంది ఉన్నారు కానీ నోరెత్తులేరు. పెడతారా పెట్టారా? 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. కానీ ముందుగా గణపతిని ఎందుకు ఆరాధన చెయ్యాలి? ఆదౌ పూజ్యో గణాధిప. ఏ పూజ చెయ్యాలన్నా ముందుగా గణపతి ఆరాధన చెయ్యాలి. మీకు లౌకిక ఉదాహరణ చెప్పాలి అంటే, మామూలుగా మీరు ఎక్కడికైనా వెళ్తారు, మీటింగ్లకు వాటికి వీటికి వెళ్తారా? వెళ్తూ ఉంటారు. అలా మన పరమేశ్వరుడు రావాలంటే ముందుగా గణపతి వచ్చి చూసుకొని పోతాడట. అయ్యో మా ఫలానా రాయపర్తి గ్రామంలో పొద్దుటి నుంచి కూడా నిరాహారంగా ఉండి ఏమి తీసుకోకుండా స్వామి కళ్యాణం చేయడానికి పొద్దుటి నుంచి సంకల్పం చేసుకొని ఉన్నారు. కాబట్టి ఇంతమంది భక్తులు నా కోసం వేచి చూస్తున్నారు కదా, నేను ఇక్కడికి రావాలి అని చెప్పి సేవ అని చూసుకోవడానికి గణపతి వస్తాడట. మరి ఆ గణపతి ఆల్రెడీ మన గ్రామానికి వచ్చి చూసుకొని వెళ్ళాడు. అయ్యా ఓకే, చాలా బాగుంది. ఇప్పుడు అమ్మాయి వాళ్ళు రెడీగా ఉండండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన కాశ్యప అవత్సారణ హిత్రవత్రయారుషేయ ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య మహామేర్వ శర్మణో నత్రే చతుస్రోద్భవస్య మందనారాజ మహారాజ శర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, బ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప ఆవత్సార మైత్రువ త్రయారిషేయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవ పార్వతీదేవీ నామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం వరార్థినీం కన్యా.
రైట్, ఇద్దరికి కూడా ప్రామిసరీ నోట్స్ అయిపోయింది.
దాస్యామి, అహో దాస్యామి.
రైట్, ఒప్పుకున్నారు. అమ్మాయి మాదే, స్వామి కూడా మావారే, మీకు ఇస్తున్నామని చెప్పి కూడా ఈ కన్యాదానంలో చెప్పారు. మరి ఈ కన్యాదానం అంటే ఏమిటి మీ అందరికీ కూడా తెలవాలి కదా. మామూలుగా మనం దానాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అందరూ దానాలు చేస్తారా అమ్మాయి? ఇక్కడ చేయరా? చేస్తూ ఉంటారు. అయితే మనకు మొత్తం ఎన్ని దానాలు అయ్యా అంటే షోడశ దానాలు. షోడశం అంటే ఎన్ని? 16. మరి ఆ 16 దానాలలో ఏమేమి చెయ్యాలి? గోభూతిల ఆజ్య వాసో ధాన్య గుడాని చ రౌప్యం లవణమిత్యాహు దశదానాని పండిత గావస్వర్ణరజతం రత్నాని చ సరస్వతి తిలాః కన్యా గజాశ్వస్త చేయావస్త్రం తదాష్టభూః. ఇన్ని దానాలు చెప్పారు. మరి దీంట్లో ముఖ్యమైన 3 దానాలు ఏమిటయ్యా అవి అని అంటే, ప్రప్రథమంగా ఏమిటి? అన్నదానం. తర్వాత ఏమిటి? విద్యాదానం. అన్నిటికంటే గొప్పనైనటువంటి దానం ఏమిటయ్యా అని అంటే కన్యాదానం. ఎందుకు అనంటే విద్యాదానం చేశామనుకోండి, వాడు జీవితాంతం కూడా చదువుకున్నంత వరకు కూడా మనల్ని గుర్తు చేసుకుంటాడు, అవునా కాదా? అన్నదానం చేశామనుకోండి తృప్తి చెందుతుంది. అంటే అక్కడ మా సార్లు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, కానీ ఈ కాలం ఎవరు పట్టించుకుంటలేరు. రోడ్డు మీద వెళ్ళినా కానీ శుభోదయం అంటలేరు, గుడ్ మార్నింగ్ అంటలేరు. పిల్లలు అలా అయిపోయారు లౌకికంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పట్లో సార్ వస్తుందంటే భయపడేది మేము, కానీ మాకు అవన్నీ లేదు ఇప్పుడు, ఇప్పట్లో లేదు. కాబట్టి ముఖ్యంగా ఏమిటయ్యా అని అంటే ఇంకోటి అన్నదానం. అన్నదానం వల్ల ఏమిటి అని అంటే తిన్నంతసేపు ఆనందపడతాడు, తర్వాత జీర్ణం అయిపోయిన తర్వాత అయ్యో అయిపోయింది కదా అనుకుంటాడు. కానీ ఒక కన్యాదానం చేస్తే ఏమి ఫలితం అయ్యా అని అంటే అటువైపు 10 తరాలు, ఇటు అమ్మాయి వైపు 10 తరాలు, అబ్బాయి వైపు 10 తరాలకు ఆ కన్యాదాన ఫలితం వస్తుంది. మరి ఆ ఫలితం ఎవరికి వస్తుంది అంటే మనకు రాదు, పైన ఉన్నటువంటి పితృదేవతలకు వస్తుందట ఆ కన్యాదాన ఫలితం. కాబట్టి ఇక్కడ కూర్చొని మీరందరూ కూడా ఆ కన్యాదాన ఫలితాన్ని పొందారు చక్కగా స్వామివారి అనుగ్రహం ద్వారా. కాబట్టి స్వామిని అమ్మను స్వామికి కన్యాదానం చేశారు చక్కగా. కాబట్టి ఆ కన్యాదానం పూర్తయింది. ఇంతసేపటి నుంచి కూడా అనుకుంటున్నాం స్వామి కొంచెం మనకు దగ్గరగా కనపడుతున్నారు. ఇక్కడనే మన రాయపర్తిలో స్వామిని కొంచెం దగ్గరగా చేశాం. స్వామి అసలు దూరం ఉంటాడు, అమ్మాయిని ముట్టుకోకుండా ఉంటాడు. కానీ మేము దగ్గరికి చేశాం. ఎందుకు అని అంటే వాళ్ళు ఎప్పుడు విడిపోకుండా ఉండాలి కదా అని.
అందుకని స్వామి ఇద్దరిని కూడా దగ్గరికి చేశాం. ఇప్పుడు జీలకర్ర బెల్లంతో వాళ్ళిద్దరిని కూడా ఇంకొంచెం దగ్గరగా చేద్దాం మనందరం కూడా. ఇప్పటికి మహాసంకల్పం పూర్తయింది. ఇప్పుడు సుముహూర్తం ఆసనం అవబోతుంది. కాబట్టి సుముహూర్తానికి వెళ్లే ముందు భగవన్ నామాన్ని చెప్పుకొని సుముహూర్తానికి వెళ్దాం మనందరం కూడా. మరొకసారి భగవన్ నామాన్ని చెప్దాం.
భోలా శంకర భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
సార్ మీకు వినపడదా సార్? అక్కడికి నాకే వినపడదు. మరొకసారి గట్టిగా
భోలా శంకర భగవానికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తతః సుముహూర్తకాలే ఆత్మనః సమీపమానయతి. తతః లగ్నాష్టకచూర్ణికాం పఠిహ. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియగుం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనేకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణరత్న బుధహేమనాంగి కళ్యాణ గౌరీ శుభమంగళాభ్యాం వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన విఘ్నేశ్వరో విఘ్న విధూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన కళ్యాణం కమనీయ కోమలకరే రాద్రాక్షదారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాశిజానుగ్రహం బాహ్వోః కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం పాయాన్నో భగవాన్ పురాణ పురుష క్రియాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన.
ప్రాసాదధ్వజమండపసౌవర్ణమహన్ పీఠోల్లసద్ మీనః కశ్చవసూకరౌ రణముఖో గుర్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలసఖ శ్రీకృష్ణకల్క్యాద్వయः విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ భక్తే సదా సేవితా పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన కళ్యాణం కమనీయ గోబలకరే రాత్రాక్షదారోపణం కన్యాదాన పురస్సరం సురగురో విప్రాసిదానుగ్రహం బాహ్వోః కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం పాయాన్నో భగవాన్ పురాణ పురుష క్రియాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన ఆదావం భుజ సంభవాది వినుత శాంతోజ్వల శాశ్వతః సంపుల్లామలపుండరీకనయనః పుణ్యః పురాణః పుమాన్ లోకేశः శుచిజో హరో మదహరో మత్స్యావతారో హరిశ్రీమాన్ సింహగిరీశ్వరः కరుణయా దద్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవే సావధాన స్వస్తిష్టాసీత సహస్రాణాం ద్విజగురుదైవదానాం పురుహూతహుతవహ దండధర నిశాచర పాశపాణి సమీరణ వైశ్రవణ శశిశేఖరాణాం ఆయుష్మతః కమలాసనస్య సకల దురిత నివారణస్య లక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినः సవిదుః ప్రజ్ఞాగురోः సురగురోः సర్వశుభఫలదాయకస్య పుష్పసాయకస్య సత్యసంధస్య హరిశ్చంద్రస్య దుర్వారవీర్యస్య కార్తవీర్యస్య నయనానందకరస్య శ్రీరామచంద్రస్య మృకండమునితనయస్య మార్కండేయస్య తపోనిష్టస్య వసిష్ఠస్య అంభోనిధికుంభిణీధర విజృంభణస్తంభనస్య కుంభసంభవస్య శమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాధ్యాన సమాధ్యష్టాంగయోగ నిష్ఠాగరిష్ఠానాం మునిముఖ్యానాం అరుంధతీ లోపాముద్ర అనసూయా సీతా సావిత్రి ప్రభృతీనాం సతీనాం గంగా యమునా నర్మదా తుంగభద్రా కృష్ణవేణి కావేరీ తామ్రపర్ణ్యాది మహానదీనాం శ్రీశైల సువేల సురనివాస కైలాసాదీనాం శైలానాం మందార హరిచందనాది బృందారకతరూణాం జంబోప్లక్షాశ్వత్థపలాశన్యక్రోధోదంబరాది వనస్పతీనాం కమలకల్హార మల్లికాజాదీ కదంబకేసరకాంచనాది పుష్పజాతీనాం వజ్రవైడూర్యమరకతమాణిక్యముక్తా ప్రవాళాది నవరత్నానాం చింతామణికౌస్తుభకామధేనూనాం ఋగ్యజుస్సామాధర్వణ వేదానాం శిక్షా వ్యాకరణాది వేదాంగానాం జగన్మాయా విలాసస్య సచ్చిదానంద విగ్రహస్య పరబ్రహ్మణః భూకిరణకళా ప్రపూర్ణయోశ్చంద్రసూర్యయోః సత్వరజస్తమో గుణాత్మక త్రిలోకానాం బ్రహ్మణస్య చతుర్ముఖానాం పరమేశ్వరస్య పంచముఖానాం కుమారస్వామినः సప్తర్షీణాం అష్టవసూనాం నవగ్రహాణాం దశావతారాణాం ఏకాదశ రుద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశ విశ్వేశాన్ దేవానాం చతుర్దశ మనూనాం పంచదశాహుతీనాం షోడశ కళానాం సప్తదశ ప్రజాపత్యక్షరాణాం అష్టాదశ విద్యానాం అష్టావింశతి నక్షత్రాణాం రమణీయ భూషణానాం త్రయస్త్రింశత్కోటి దేవతానాం రమణీయ భూషణానాం వీరవానతరుణీనాం ధర్మపత్ని సమన్వితానాం విద్వద్బ్రాహ్మణానాం అవిఘ్నకృతస్య వినాయకస్య ప్రసాదేన అస్య ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాఫలం కల్పయంతు. సర్వే గ్రహాః సనక్షత్రాః సుప్రీతాః సుప్రసన్నాః శుభైకాదశ స్థాన బలదా వరదా భవంతు.
ఇప్పుడు స్వామివారిని అమ్మకు, అమ్మవారిని స్వామికి సమర్పణ చేస్తున్నాం. కాబట్టి చేతులున్న వాళ్ళంతా కూడా గట్టి మేళంలాగా వినపడాలి. మరొక్కసారి చేతులు చప్పట్లు కొట్టుకుంటూ జీలకర్ర బెల్లం కావుతుంది. కాబట్టి స్వామివారిని అందరూ కూడా
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం సానో దేవీ సుహవా సర్వయచ్చతో ఆత్వాహారుషమంతరభూః ధ్రువస్తిష్టామి జానైః. బోలా శంకర భగవాన్. వరః అర్చన ప్రార్చన మంత్రేణ అలంకృత్య పరమలంకృత్య అభివస్త్రాజోదనాంజర్షామి దేనో సిద్ధాः పూజమానः అభిచంద్రావర్తవేనో అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వాహ వసినో దేవసోమా స్వామినే నమః. వస్త్రం సమర్పయామి. తతః ఆదౌ మాంగళ్యధారణం కరిష్యే. విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాంగత్వేన ఆదౌ మాంగళ్యదేవతా ఆరాధనం కరిష్యే. మాంగళ్యదేవతాభ్యై శ్రీయై నమః. ఓం గౌరీ విమానసలిలాని చక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవసే సహస్రాక్షరావరమే వ్యోమన్న మాంగళ్యదేవతాభ్యై గౌర్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యోగశ్వదమోరహస్తస్య భారయతే నః ఉషతీరివ మాతరః తస్మా అనంగవామభోజశిక్షజాయుజన్మథ ఆపో జనయధాజనః. మాంగళ్యదేవతాభ్యై శ్రీయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాశోచన అంజరుషాభిధేనో శుదుగా పూయమానః అభిచంద్రాభక్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ. మాంగళ్యదేవతాభ్యై శ్రీయై నమః. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం పురస్తాద్ ఆయుష్యమక్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మాంగళ్యదేవతాభ్యై శ్రీయై నమః. యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. గంధద్వారాందురాదరిషా నిత్యపుష్టాంగరీషిణీ ఈశ్వరేకో సర్వభూతానాం దామిహోపక్మజే శ్రియం. మాంగళ్యదేవతాభ్యై శ్రీయై నమః. శ్రీగంధాన్ ధారయామి. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం రమాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఆహ్లాదజనన్యై నమః. పుష్టయై నమః. శివాయ నమః. శివకర్ణ్యై నమః. శుక్రమాల్యాంబరాయ నమః. భాస్కర్ణ్యై నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్విన్యై నమః. వసుంధరాయ నమః. ఉదారాంగాయ నమః. హలిన్యై నమః. హేమమారధరణ్యై నమః. ధనధాన్యకరణ్యై నమః. శ్రద్ధయై నమః. శైలసౌమ్యశుభప్రదాయ నమః. విభవేశ్వరదానందాయ నమః. వరలక్ష్మీ నమః. వసుప్రదాయ నమః. శుభామిహిరణ్య మంగళదేవ్యై నమః. విష్ణువక్షస్థలస్థితాయ నమః. విష్ణుపత్న్యై నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణ సమాశ్రితాయ నమః. దారిద్ర్యధ్వంసిన్యై నమః. సర్వోపద్రవవారిణ్యై నమః. నవదుర్గాయ నమః. మహాకాళ్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వర్యై నమః. శ్రీదేవ్యై నమః. భూదేవ్యై నమః. శ్రీ మహాలక్ష్మ్యై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. మూర్ధానందివో అరతిం పృథివ్యా నరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. మాంగళ్యదేవతాభ్యై శ్రియై నమః. ధూపమాఘ్రాపయామి. మాంగళ్యదేవతాభ్యై శ్రియై నమః. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మాంగళ్యదేవతాభ్యై శ్రియై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ప్రోక్ష్య పరిహిచ్య గాయత్ర్యా ప్రోక్ష్య ఓం భూర్భువస్సువః ప్రతంత్రా సత్యేన పరిషించామి. మాంగళ్యదేవతాభ్యై శ్రీ నమః. నైవేద్యం సమర్పయామి. ప్రతంత్రా సత్యేన పరిషించామి. మాంగళ్యదేవతాభ్యై శ్రీ నమః. అమృతమస్తోమృతోమస్తమసి భోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం భూగే ఫలైశ్చ కర్పూరేణ దాగవల్లీదలేయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మాంగళ్యదేవతాభ్యై శ్రీ నమః. తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అథ మంగళనీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతజ మాసకం అది మాసకం సుజామసి మానో హిగోసేజ్జాతవేదో గామశంభృశం జగత్ అభిప్రదగ్నాగహి శ్రియా మా పరిపాదయ. బోల్ మహాలక్ష్మీ మాతా కీ జై. మాంగళ్యదేవతాభ్యై శ్రీ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. యస్య స్మృత్యాజనామోక్యాతమ పూజా క్రియాదిషు నూనం సంపూర్ణతాయాతి సద్యో వందే సురేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా భగవతి సర్వాత్మికః మాంగళ్యగౌరీ ప్రీయతా ఇత్యక్షచోదకం విసృజేత్. తతః మాంగళ్యం సుజనైః స్పర్శయిత్వా దర్శయిత్వా. భోలా శంకర భగవానికి. దివ్యమైనటువంటి పవిత్రమైన మంగళసూత్రాలు దర్శనమిస్తున్నాయి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మవారికి. చక్కగా చప్పట్లు, చేతులు ఉన్న వాళ్ళంతా కూడా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే భక్తానాం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. తతః అక్షతారోపణం కుర్యాత్.
గదాం ద్రవ్యాన్ని దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాకూతిం
యదాం.
ఇటు చూడండి సెట్.
పుష్పావతి
పరమేశ్వర మహోత్సవ కళ్యాణ సిద్ధ్యర్థం దేవతా దృష్ట్యర్థం చ స్వామినః యథాశక్తి ఉపచార పూజాం కరిష్యే. శ్రీ పార్వతీ పరమేశ్వర నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రార్థం ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, కుంకుమాదిపరిమళద్రవ్యాన్ని సమర్పయామి, నమస్కరోమి. క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన ధ్యాన ఆవహన ఆది షోడశ ఉపచార పూజయా యథాశక్తి కళ్యాణ మహోత్సవేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వరః సుప్రీణాతు.
భోలా శంకర భగవానికి. దివ్యమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని సంపూర్ణం చేసుకున్నాం మనం. అమ్మను స్వామికి, స్వామిని అమ్మకు సమర్పణం చేసుకున్నాం. మీ అందరూ కూడా సందేహం రావచ్చు. సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అని చెప్పింది వేదం. ఏమిటయ్యా అంటే దేవతలకు మొత్తం కూడా ఏది ఆధీనం అనంటే ఈ జగత్తు, ఈ భూమిపై ఉన్న ప్రతి ఒక్క జీవరాశి, చీమ దగ్గర నుంచి మొదలు పెడితే చివరి మానవుడి వరకు కూడా అంతా కూడా ఆ దేవుడి దగ్గర ఆధీనంలోనే ఉంటుంది. దేవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం. ఆ దేవుడు ఏ ఆధీనంలో ఉంటాడు? జగత్తునే ఆధీనంగా పెట్టుకున్నవాడు మరి దేనికి ఆధీనం అయిపోతాడు అని అంటే ఒక మంత్రానికి ఆధీనం అయిపోతాడు. మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం. మరి ఆ మంత్రం ఎవరి దగ్గర ఉంటుందయ్యా? ఒక బ్రాహ్మణుడి దగ్గర మాత్రమే ఉంటుంది. తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. అందుకనే ఏ పూజ చెయ్యాలన్నా బ్రాహ్మణుడి ద్వారానే చేయించాలి. అటువంటి కళ్యాణ మహోత్సవం చక్కగా మా తాతగారు, మా అమ్మమ్మ గారు బ్రాహ్మణి ద్వారా ఇంతమంది గుండా అందరి సమక్షంలో చక్కగా కళ్యాణ మహోత్సవాన్ని చేయించాం మనందరం కూడా. కాబట్టి ఆ కళ్యాణ మహోత్సవ ఫలితం అంతా కూడా మీ అందరికీ రావాలి. మీకు ఇంకా లౌకిక ఉదాహరణ చెప్పాలి అని అంటే, మనకు ఏదైనా చిన్న రోగం వస్తుంది, వస్తే మనం ఏం చేస్తాం? వెళ్తాం ఎక్కడికి? డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
చాలా మందికి ఇక్కడ జ్వరాలు కానివ్వండి, ఏదో ఒకటి వచ్చే ఉంటుంది ఇన్ ఫ్యూచర్. ఇక ముందు స్వామి అనుగ్రహంతో రాకూడదు కానీ, అయితే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ చూయించుకొని ఒక చిట్టి రాయించుకుంటాం, అయ్యా నీకు ఇది ప్రాబ్లం ఉంది. బోల్ శంకర భగవానికి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. తతః బ్రహ్మగ్రంథిం కుర్యాత్ యోగక్షేమస్య గుప్త్యై యుక్తం క్రియాత్ కామే జిత్యాద ఇతి ఆజయ సమృద్ధ్యై గ్రంథసత్యకే కరోతి ప్రజననాయ ప్రజాయతే ప్రజయా వశభిర్యజమానః. బ్రహ్మగ్రంథి ముహూర్తః సుముహూర్త రాజంజాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తుజామాసగోషు యామసి మానో హిగుంసీత్యాజవేదో గామశ్వం పురుషం జగత్. అందరూ కూడా లేచి నిలబడాలమ్మా. భోలా శంకర భగవానికి జై. అమ్మ, కళ్యాణంలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామివారి రక్షలు అని అంటే కంకణాలు, తలంబ్రాల బియ్యం, అక్షతలు మీకు రక్షగా సమర్పిస్తారు లోపల అర్చక స్వామివారు. మీరు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. అక్కడనే మీకు తీర్థం, అక్కడనే ప్రసాదం, స్వామివారి కంకణాలు మీకు అందరికి కూడా అందజేస్తారు. కాబట్టి వరుసగా అందరూ కూడా స్వామివారితో సహా లోపలికి అందరూ కూడా వెళ్ళండి. నాయన మంచి సంకీర్తన. హారతి గొను మంగళమిది హారతి గొనుమా.
ఇక్కడనే వేస్తే అయిపోతుంది.
చేయండి. ఇప్పుడు చేసేయండి, విగ్రహాలు ఉన్నాయి. ఆ బియ్యాన్ని ఇట్లా పోసుకోండి. మీరు శిఖారిలో ఉంది.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పార్వతీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. పార్వతీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. తథాస్తు. అమ్మ అందరూ కూడా వరుసగా రండి.
Rayaparthy vloggers. Rayaparthy vloggers.
Rayaparthy Vloggers.
vloggers.
మరి ఏం మాకు లేదు.
మీకు సెల్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కొట్టిస్తాను.
టోపీ, టోపీ తీయాలి.
కట్ చేసుకోండి.
ఏది ఇప్పటికి వచ్చిందా?
ఇప్పుడేం లేదు సార్.
అయ్యారు.
దంపత్యోః పార్వతీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ. రాయపర్తి యూట్యూబ్ ఛానల్ అభివృద్ధి సిద్ధిరస్తు. తొందర వాయిస్ వెళ్ళిపోతుంది.
అయిపోతుందా దేవుడు అమ్మగారు.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ. కాశీక్షేత్ర నివాసాయ కాలభైరవ దర్శనం విశాలాక్ష సమేతాయ శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. చక్కనైనటువంటి శివరాత్రి పర్వదిన మహోత్సవంగా మన రాయపర్తి శివాలయం దగ్గర స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. కావున భక్తులందరికీ కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహాలతోటి ఎవరు ఏ ఏ వృత్తిలో ఉన్నారో ఉద్యోగ, వ్యవసాయ, రాజకీయ ఇత్యాది రంగాలలో వాళ్ళందరికీ కూడా చక్కగా సుభిక్షంగా ఉండి స్వామివారి అనుగ్రహంతో ఉత్తరోత్తరం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ స్వామివారి మంగళాశాసనాలందరికీ కూడా అనుగ్రహిస్తున్నాం. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. తథాస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న మీ అందరికీ కూడా స్వామివారి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.